హాయ్, అందరికీ నమస్కారం. దోశ ఎలా వేయాలి అని చెప్పడానికి కాదు ఈరోజు నేను వచ్చింది. నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో నేను ఒక తెలుగు టంగ్ ట్విస్టర్, ఒక ర్యాప్ టైప్లో ఉన్న తెలుగు టంగ్ ట్విస్టర్ని ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో అది చాలామంది ఆదరించారు, తెలుగు ప్రేమికులందరూ దాన్ని ఆదరించారు. సో ఈరోజు ఇంకో టంగ్ ట్విస్టర్, కానీ అద్భుతంగా ఉంటుంది. ఈరోజే చెప్పేస్తా మీనింగ్ కూడా. అదేంటంటే, అటజని కాంచి భూమి సురుండంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలము. అంటే ఈ పద్యం యొక్క మీనింగ్ ఏంటంటే, ఫస్ట్ టైం వరల్డ్ టూర్ చేద్దామని ఒక టూరిస్ట్, అంటే ఎగ్జాక్ట్ మీనింగ్ కాదు, నేను అర్థం చేసుకున్న మీనింగు ఇప్పుడు, సారీ నేను అర్థం చేసుకున్న మీనింగు ఇప్పటికీ అనుకూలం చేసి, అంటే ఇప్పటికీ ఉన్న సిచ్యువేషన్ని సెట్ చేసి చెప్తున్నాను. అటజని కాంచి భూమిసురుండు అంటే అక్కడ ఒక ప్రపంచాన్ని చూద్దామని బయలుదేరిన భూమిసురుండు అంటే యాత్రికుడు. ఫస్ట్ ఫస్ట్ హిమాలయ పర్వతాలు చూసి తన్మయత్వంతో ఇలా అంటున్నాడు అనమాట. అటజని కాంచి భూమిసురుడు అంబర చుంబి శిరస్సరజ్జరి అంటే అంబరాన్ని తాకి, అంబరం అంటే ఏంటి, ఆకాశాన్ని ముద్దు పెడుతున్నట్టుగా ఉన్నాయంట కొండలు. ముహుర్ ముహుర్ లుట దబంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల అంటే అక్కడి నుండి జాలువారుతున్న జలపాతాలు ముహుర్ ముహుర్లుట దబంగ తరంగ అంటే అట్లా సౌండ్ వస్తుందన్నమాట. ఆ డోలు బాజా పెద్ద పెద్ద సౌండ్లతోటి ఒక మృ ఒక మ్యూజిక్ కొట్టినట్టుగా సౌండ్ వస్తుందంట ఆ హిమాలయ పర్వతాల నుండి జారిపడుతున్న జల్లులు. ఆ శబ్దానికి నెమలి నెమలి ఉరుములు వచ్చినప్పుడు వాటి మ్యూజిక్ తోటి డ్యాన్స్ చేస్తుంది. సో ఆ తరంగాలకి అనుకూలంగా నటనానుకూలంగా పరిపుల్ల కలాప కలాపిజాలం అంటే దానికి అనుకూలంగా పురి విప్పి నెమలి ఆడుతుందన్నమాట నాట్యం. దాని తర్వాత ఘటక చతుర్కరేణు కరకంపిత సాలము సీ సాలము సీతశీలమున్ అంటే ఘటక చతుర్కరేణు అక్కడ ఆ కొండ మీద ఎలా ఉందంటే ఆ గాలి ఎలా వీస్తుందంటే ఏదో ఓ కొన్ని కొన్ని వేల ఏనుగులు ఆ కొండని కదిపి ఇలా అయింది. సో ఫస్ట్ది దేవుడికి ఇస్తామన్నారు కదా, అది అలా ఇచ్చేద్దాం, అట్లా ఉంటుంది అనమాట బ్యాచిలర్ది. So coming to the point, అది ఏం చెప్తున్నా, ఘటక చతుర్కరేణు కరకంపిత సాలమున్ సీతశేలమున్ అంటే అక్కడ పర్వతాలన్నీ అన్నిటినీ అక్కడున్న చెట్లు ఎలా ఊగుతున్నాయంటే పర్వతాలన్నిటినీ కొన్ని వేనుగులు వేనుగుల మంద ఆ పర్వతాలని కదుపుతున్నట్టు సౌండ్ వస్తుందంట. ఎంత అద్భుతం కదండి మన తెలుగు పద్యాలు. ఒక చిన్న లైన్లో ఉక్క తిప్పుకోకుండా పాడితే ఎంత అండి, అరక్షణంలో అయిపోతుంది. దాంట్లో ఇంత పెద్ద మీనింగ్. అద్భుతం కదా మన కవులు ఎంతకైనా. నా దోశ మంచిగా రాకపోయినా కానీ ఈ పద్యం మాత్రం కమ్మగుంది కదా. చలో ఈ దోశ ఎలా వస్తుందో చూసేద్దాం ఒక్కటేసారి. జస్ట్ మినిట్, ప్లేట్ తెచ్చుకుంటా. ఈసారి అటే వేయను, ఇక్కడే వేస్తా. సో అదే అనమాట సంగతి. ఆయిల్ వేసానా? వేసా. అది సంగతి. మళ్ళీ ఒకసారి చెప్తాను. అటజని కాంచి భూమి సురుండంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ ముహుర్లుట దవంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలము ఘటక చతుర్కరేను కరకంపిత సాలమున్ సీతశేలం. వాహ్, అద్భుతం అండి నిజంగా. ఇది నాకు వస్తుందో రాదో అనుకోనే ప్రాక్టీస్ చేశాను. తెలుగు మీద మమకారం ఉండి మీ పిల్లలకి నేర్పించాలంటే ఇలాంటివి నేర్పించండి, అద్భుతంగా ఉంటుంది. And it makes you special ఎక్కడన్నా వెళ్తే, నిజం. సో దోశ వచ్చేసిందే లేదు, దోశ ఎలా వేయాలి మస్తు మంది ఉన్నారండి యూట్యూబ్లో చెప్పడానికి, చాలామంది కోకొల్లల మంది ఉన్నారు. కానీ తెలుగు మర్చిపోతున్న టైంలో మనకు ఇలాంటి పద్యాలు వచ్చినప్పుడు డెఫినెట్గా మనం వాటిని ఆదరించాలి, అది ఎవరు చెప్పినా కూడా. సో ఆదరించడానికి ఏముందిలేండి, ఆల్రెడీ ఇది చాలా సంవత్సరాలుగా మన బుక్లలో ఉంది. కానీ ఇప్పుడు ఎంతమంది తెలుగు టీచర్లు ప్రేమగా చెప్తున్నారో తెలియదు. యాక్చువల్గా ఈ పద్యం చెప్పడానికి రీజన్ ఏంటంటే, నాకు ఫేస్బుక్లో ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక ఫ్రెండ్ నా ఈ అడిగెదనని కడువడి జను నడిగిన తన మగుడను వాడిని నడయడుగున్ వెడవెడ జిడిముడి తడబడు నడిగిడు నడిగిడదు జడిమ నడిగిడు నడ నడిగిడదు జడిమ నడిగిడు నెడలన్ ఈ పద్యము తడబడ్డాను కదా, అలా తడబడకుండా చెప్పినందుకు నా ఫ్రెండ్ ఒకడు ఇది చెప్పురా అని చెప్పేసి వాడు స్కూల్లో చదువుకున్నది చిన్నప్పుడు తెలుగు మాస్టర్ని గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఇది ట్రై చేయమని చెప్పాడు అనమాట. ఇలా మీ మీలో ఎంతమంది మీ తెలుగు మాస్టర్ని గుర్తు చేసుకున్నారు చెప్పండి. నేనైతే మా తెలుగు మాస్టర్ని గుర్తు చేసుకున్నాను. అప్పుడు అనుకునేటోని, ఏందిరా నాయన ఈ సందులు సమాసాలు, సారీ సందులు అని చెప్పేసి అనుకునేటోని, ఏంటి మాస్టారు మీరు ఇంకా ఆపరా మీరని. ఎందుకంటే మనకు వచ్చని తెలుగు తెలుగు వచ్చని ఒక చులకన భావంతో మనం తెలుగు సరిగ్గా నేర్చుకోం.
అమ్మ లాంటి తెలుగు. అందుకనే అమ్మను కూడా చాలామంది మర్చిపోతున్నారు, ఎందుకంటే అమ్మే కదా అని. అలానే తెలుగును కూడా మర్చిపోవద్దు. తెలుగే కదా అనంటే రేపొద్దున నీ కొడుకు కూతురు పుస్తకాన్ని ఇంగ్లీష్లో, బుక్ని తెలుగులో పుస్తకం అని చెప్పడం చేతగాక ఓహో బుక్ని బుక్కే అనేసి నెత్తిని పట్టుకునే రకమైపోతాం మనం. ప్లీజ్ సాధ్యమైనంత వరకు ఇంగ్లీ ఇంట్లో తెలుగే మాట్లాడండి. లేదండి మా పిల్లలు ఇంగ్లీష్ మీడియము, వాళ్ళు అక్కడ ఇంగ్లీష్ చదువుతున్నారు, నేను ఇంట్లో కూడా ఇంగ్లీషే మాట్లాడాలి, లేకపోతే వాళ్ళకి రాదు అని, అలా ఏముండదండి. పిల్లలు చాలా మంచిగా గ్రాబ్ చేసుకుంటారు, ఏదైనా కానీ తొందరగా నేర్చుకుంటారు. సో వాళ్ళకి ఎట్లయినా స్కూలు, సమాజం ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనే అంటుంది. సో ఇంట్లో మాతృభాష, మాతృమూర్తులందరూ ఇంగ్లీషు ఇంగ్లీషు బొమ్మలైపోతుంటే మరి పిల్లలకి మాతృభాష అనేది ఎలా వస్తుంది? సో ఏదైనా కూడా అమ్మనే చేయగలదు. ఎందుకంటే అమ్మ తలుచుకుంటే చేయలేనిది ఈ సృష్టిలో ఏదీ లేదు. అమ్మ తలుచుకుంటే సృష్టి ఆగిపోతుంది, నీ పుట్టుక నా పుట్టుకనే ఆగిపోతుంది. సో తెలుగును పుట్టించడం అమ్మకి ఎంత పని. ప్రతి చిన్న చిన్న విత్తనానికి తెలుగు అనే నీరు పోసి అదొక చెట్టును తయారు చేయండి. తెలుగు మీద పిల్లోడు వ్యాసాలు రాయనవసరం లే, తెలుగుతోటి తెలుగు నేర్చుకొని తన పేరు తాను తెలుగులో రాసుకుంటే చాలు, అదే మహద్భాగ్యం. తన నాన్న పేరు తెలుగులో, తన అమ్మ పేరు, తన చెల్లి పేరు, తన తమ్ముడి పేరు, తన అన్న పేరు తెలుగులో రాసి ఒక్కసారి చూడమను. ఆ తెలుగు వంపు సొంపులు చూసిన తర్వాత మైమరచడం తప్ప ఎవ్వరికి ఏం కాదు. సో ఇదండి ఈ దోశ వీడియో మీద కాన్సన్ట్రేట్ చేయకండి, తెలుగు మీద ప్రేమను పెంచుకోండి. సెల్యూట్. దోశ తినేసి మళ్ళీ ఇంకో వీడియోతోటి ఇంకో డిష్ తోటి మీ ముందుకు వస్తా. చలో. ఏంటి ఇంకా వెళ్ళలేదా? కూని రాగాలు తీస్తున్నా అనుకుంటున్నారా? యా, ఇంకొకటి కూని రాగాలు తీస్తూ సరే మీరు వెళ్ళలేదు కదా, పర్లేదు, ఉన్నందుకు మీకు ఒక విషయం చెప్తాను. నెక్స్ట్ వీడియో మన బ్రహ్మానందం గారు రంగస్థలం సారీ రంగమార్తాండలో తన నట విశ్వరూపం, ఇంతవరకు బ్రహ్మానందం గారి టాలెంట్ని ఎవ్వరూ బయట పెట్టలేకపోయారండి. కామెడీకి ఆయన పరబ్రహ్మ, తెలుగుకు ఆయన నేను తెలుగుకి ఆయనను బ్రహ్మ అనను, ఆయన పరశురాముడు తెలుగుకి. అంత ఆగ్రహం ఉంది తెలుగులో ఆయన, అంత స్పష్టత ఉంది తెలుగులో ఆయనకి. ఒక పె- గురువు పరశురాముడైతే ఎలా ఉంటుంది, అది మన బ్రహ్మానందం గారు. ఆయనలోని టాలెంట్. అసలు ఆ సినిమా చూస్తున్నంతసేపు నేను మైమర్చిపోయానని చెప్పండి. అక్కడ ఎక్కడ బ్రహ్మానందం గారు, ఆ కామెడీ చేసే బ్రహ్మానందం గారు నాకు ఎక్కడ కనిపించలే, క్యారెక్టర్ తప్ప. సో ఆ సినిమాలోంచి ఒక డైలాగు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అందుకనే అప్పటి నుండి ఆపాను. సో దోశలు కూడా అయిపోయినాయి. అమ్మ పంపించిన మామిడికాయ పచ్చడి, మా ఆవిడ ప్రేమతో రంగరించి తన ప్రేమనంతా నింపి పంపించిన కరివేపాకు పొడి, అద్భుతమైన కాంబినేషన్ ఈ దోశలకి. చూద్దాం, దోశ ఎలా వచ్చినా కానీ వాళ్ళ ప్రేమతో పంచిన ఆ పచ్చళ్ళు, ఆ పొడులుతో అన్నీ అడ్జస్ట్ అయిపోతాయండి ఎలా ఉన్నా కదా. So see you then next video, Brahmanandam గారి డైలాగ్. See you. వెళ్ళండి అయ్యా, మీరు కూడా దోశ తినండి ప్లీజ్. Thank you.